వరుస రాజీనామాలు పట్టిన అధికార పార్టీ జగ్గంపేట నియోజకవర్గం. వైసీపీ పార్టీలో ఉండి పలు ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోని అధిష్టానం నిజాయితీగా చేసిన పనులకు గాన బిల్లులు ఇవ్వని పరిస్థితి. బిల్లులు అడుగుతుంటే చిరునవ్వు నవ్వుతున్న మినిస్టర్లు మా పయనం జ్యోతుల నెహ్రూతో అంటూ తేల్చారు అధికార పార్టీ ప్రతినిధులు. వ్యవసాయ market committee chairman Janapareddy Babu, Kirlampudi M P P Thota Ravi, జడ్పీటీసీలు తోట సత్యవతి, పరిమి మంగతాయారు, సత్యనారాయణ, జడ్పీటీసీ కందుల చిట్టిబాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చంద్రబాబు గారు జనసేనకి వెళ్తే మీరు జనసేనకి వెళ్తారా?
మేము ఇప్పుడు అదే అంటున్నానండి, భవిష్యత్ మా కార్యకర్తల నిర్ణయం ప్రకారం మేము నడుచుకుంటాం. ఫస్ట్ వాళ్ళ అభిప్రాయాలు ఫస్ట్. ఇప్పుడు నేను మా మా అభిప్రాయం నేను వెళ్ళి చెప్తాను వాళ్ళకి, ఇలా జరిగింది, ఇది సమస్య అని. దాన్ని బట్టి వాళ్ళు రియాక్ట్ అయిందో చూసిన తర్వాత మాట్లాడగలను.
అంటే బిల్లులు రాక అసంతృప్తితో మీరు రాజీనామా చేస్తున్నారా? సీటు ఇవ్వలేక రాజీనామా చేస్తున్నారా?
అసలు పార్టీ సిస్టమ్, పార్టీ ఒక నడవడికే లేదని పార్టీలోని. అదే అన్నాండి, పార్టీలో ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా, ఏ సమస్య తీసుకెళ్ళినా ఎవరు స్పందించి వాళ్ళు లేడు అసలు.
అంటే ఇన్నాళ్ళు మీరు ఏం చేశారు? ఐదు సంవత్సరాల కాలం పూర్తి అయిపోతుంది, ఇన్నాళ్ళు కూడా ఏం చేశారు?
అదే కానీ నేను అన్నాను, నేను నేను నా బిల్లులు తెచ్చుకోవడానికి నేను కోర్టుకి వెళ్ళి తెచ్చుకున్నాను అంటున్నాను.
మినిస్టర్ మరి ఎన్నాళ్ళు ఇవ్వలేదా?
అలాగే నేనేం ఏ రోజు పార్టీలో ఉన్నాను కాబట్టి ఏ రోజు విమర్శించలేదు. నేను మంత్రులు అడిగాం మేము జిల్లా మీటింగుల్లో జిల్లా మీటింగుల్లో జిల్లా పరిషత్ మీటింగుల్లో కూర్చుని అందరినీ కూర్చోబెట్టి ఒక మీటింగ్ పెట్టి అసలు మీ అభిప్రాయం ఏంటి, చంటిబాబు గారు ఎలాగున్నారు, మేము ఎలా చేద్దాం అనుకుంటున్నాం, ఇలా చేస్తే మీ అభిప్రాయాలు ఏంటి అడిగిందే ఎవరు అసలు ఇక్కడ.
వాళ్ళు మాట్లాడటం బాబు.
టోటల్గా ఎంతమంది చేస్తున్నారు మీరు రాజీనామా?
ఎంతమంది ఎంతమంది మొత్తం?
ఈ ఈ ప్రస్తుతం మేము ఇప్పుడు అనుకున్నది కిర్లంపూడి జడ్పీటీసీ గారు ఉన్నారు, కిర్లంపూడి ఎంపీపీ గారు ఉన్నారు, గండేపల్లి జడ్పీటీసీ గారు, పార్టీ ప్రెసిడెంట్ పార్టీ గండేపల్లి పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు.